పూజ్య బాపూజీ త్యాగాన్ని భారతీయులు స్మరించుకోవాలని tenali మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ అన్నారు. బ్రిటిష్ పాలకుల బానిస సంకెళ్ల నుండి దేశానికి స్వాతంత్రం లభించిందంటే అందుకు గాంధీ అహింసాయుతంగా చేసిన ఉద్యమమే కారణమన్నారు. గాంధీ జయంతి సందర్భంగా గురువారం tenali పురపాలక సంఘ ఆవరణలోని మహాత్మా గాంధీ విగ్రహానికి మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. గాంధీజీ ఔన్నత్యాన్ని, ఆయన చేసిన స్వాతంత్ర పోరాటాన్ని స్మరించుకున్నారు. కార్యక్రమంలో 38వ ward councillor Veerlapati Vijayalakshmi, municipal incharge commissioner.
Tenali పురపాలక ప్రజలందరికీ ఈ రోజున దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలానే ఈ గాంధీ జయంతి కూడా ఈ రోజు రావటం చాలా ఆనందకరం. ఈ రోజున మన tenali మున్సిపాలిటీ ఇక్కడ గాంధీ గారికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పిస్తున్నాం. ఆయన అడుగుజాడల్లోనే నడవాలంటూ పరిశుభ్రత ఎక్కడైతే మన వార్డుల్లో కానివ్వండి, ఎక్కడ మన పరిసరాలు ఎక్కడైనా సరే శుభ్రంగా ఉంచుకోవాలనేది ఆయన కోరిక. అలానే ఆరోగ్యంగా మన దేశంలో కూడా స్వతంత్రం తీసుకొచ్చిన ఎంతో మహోన్నతమైన మన గాంధీజీ గారు జయంతి సందర్భంగా మనం అందరం ఆయనకి ఇచ్చే గౌరవంగా ఈ రోజున ఆయన విగ్రహానికి పూలదండ వేసి ఘన.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మన మున్సిపల్ ఆఫీసులో చైర్పర్సన్ గారి అధ్యక్షతన గాంధీజీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి జయంతి జరుపుకోవడం జరిగింది. సో మనం ఈ గాంధీ జయంతిని పురస్కరించుకొని మనం సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2 వరకు వివిధ కార్యక్రమాలు, స్వచ్ఛతా హాయ్ సేవ కింద వివిధ రకాల కార్యక్రమాలు, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ శుభ్రం చేయటం, ప్రత్యేకంగా మన హెల్త్ వర్కర్లకి మెడికల్ క్యాంపులు పెట్టడం, తర్వాత ఎక్కడైనా ఈ స్లమ్స్లో స్పెషల్ శానిటేషన్ డ్రైవ్స్ చేయటం, చెట్లు నాటడం, శ్రమదానం చేయటం, ఇలాంటి ప్రోగ్రామ్స్ చేశాము.